Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఈరోజు భగవద్గీత నాలుగవ అధ్యాయంలో ఉన్నటువంటి ఏడు ఎనిమిదవ శ్లోకాలను వివరించాలనుకుంటున్నాను. ఈ రెండు శ్లోకాలు భగవంతుడైన శ్రీ హరి యొక్క అవతారాల విశిష్టతను తెలియజేస్తుంది. ఇదే శ్లోకము ఏడు ఎనిమిదవ శ్లోకం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అధర్మానికి ఎక్కడైతే హాని జరుగుతుందో అప్పుడు ధర్మాన్ని కాపాడడానికి పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని అధర్మ పరులను శిక్షించడానికి, ధర్మాన్ని ప్రతిష్టాపన చేయడానికి, సాధుజనులను మంచి వాళ్ళను కాపాడడానికి ప్రతి యుగంలో తనను తాను సృష్టించుకుంటాను అని శ్రీ మహావిష్ణువు భగవద్గీతలో నాలుగవ అధ్యాయంలో ఏడవ ఎనిమిదవ శ్లోకంలో భగవద్గీతలో శ్రీకృష్ణుడు వివరించాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కూడా భగవద్గీతను చదవండి.